ఆఫీస్ కాడ యాభై చెట్టు ఉంది, తన పక్క నుంచి ఉంది కాపోలు ఇంటి.
గ్రామ పంచాయతీ కన్నా
గ్రామ పంచాయతీ కాడ కాపోలు ఇంటి అని
పొడుగు ఉంటాడు, జర నల్లగా ఉంటాడు.
సరే రామ్ చెప్తాను. శీను
ఆయనకు తెలుసుగా ఆయన.
నేను ఆయనకు తెలుసు.
మళ్ళీ వచ్చినారు.
నిన్న మొన్న శీను అడిగకుండా అయినా నాకు కాదప్ప నా పెళ్ళానికి నాకు పింఛన్ చేయనీకి అంటేనే పిల్లగానికి ఇచ్చింది.
ఆహా.
లేకుంటే వాడే వాని పెళ్ళానికే వచ్చింది
ఇయ్యనీకనా?
పింఛన్. ఆమెనే వాళ్ళే ఇచ్చింది. పింఛన్ ఇచ్చేది పాపం చిల్లర పైసలు కూడా ఇచ్చేది. అతను దుడ్డు లేకపోతే చిల్లర పైసలు అయితే పైసలు 32 రూపాయలు వచ్చింది నాకన్నా.
మేము మరి ఇంటికి రమ్మన్నాడు దేనికోసం? సార్ పోయి కలిస్తే మరి దీని మందు గురించా లేకపోతే ఏమన్నా పని గురించా
ఏమైంది అదే
తెలియదు.
నాకు చెప్పు అయ్యా, ఆయనకు పనం బాలేదు నేను అంటే ఇంకా ఆయన అమ్మ ఆయననే రమ్మన్నా మరి
ఆహా. అట్లయితే చెప్పేదైతే చెప్పు అప్పుడు.
చెప్పు. పనం బాలేదు నేనేమన్నా కానీ
ఇంకా దేని గురించి?
సంతకం పిలుచుకుపోతుంది కదా పైసలు. అసలు అమ్మతన సంతకం పిలుచుకుపోతుంది కదా పైసల గురించి అనుకుంటా. ఆయన చిలకానే ఎరకలే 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 లాగేసే
మరి ఇంకా ఈయననే ఫైల్ పోగొట్టిన మళ్ళీ ఆధార్ కార్డు తీసుకునే బంగారం ఇద్దరు ఫైల్ దొరకలేదంటే మళ్ళీ చేయాలి.
మళ్ళీ చేయాలా? మరి ఎందుకు పిలిచిండమ్మా? మళ్ళీ అందుకనే పిలిచిండేమో.
ఏమో ఏమో మరి మొన్న వచ్చింది అందుకే వచ్చింది. అది ఫోటో పెట్టిన, ఫోటో పెట్టాలి అమ్మది.
తీసుకుపోయిండా?
మళ్ళీ నిజమెంత అబద్ధం నాకు తెలియదు.
నువ్వు తెలుసుకుని రాకు. వీడు వీడు మేలు మంది మంచిటోడు మంచిగా తీసుకుపోయేటోడు.
ఏదైనా చెక్కు మన పేరు నచ్చింది, ఇంకా మన పేరు అమ్మ పేరు నచ్చేదే అది. ఆడు చేయనికి ఏమి ఉండదు. కానీ
ఇప్పుడు మళ్ళీ
ఎందుకో దిగండి వాడు ఎడవాడిది. నా పాలు అందులో ఉన్నాయి చూడు, అందులో పోసుకొని తాగు. ఆడ గ్లాసులో చెంబులో ఉన్నాయి.
సీన్ కాడ కలిసిందంట.
కందనూలే.
నార్కనా? నార్కన్ కనిపిస్తే చెప్పిందా?
నారకన్నా.
వాళ్ళదేడు చిలక?
ఎరకలే చేసేది వాళ్ళదే.
వాళ్ళదేనా? ఆహా.
అలా లేకున్నాను, అందుకే ఆడ చేస్తున్నాం సౌరు.
అట్లనా? నేను ఎరకలైందేమో అనుకున్నా.
ఎరకలు
ఊరికేనేనా పాలకా?
కొత్తగా చేసుకున్నాను.
బీడు ఉండకుండా.
ఆయన పాలు ఇచ్చిన చేసుకున్నారు.
నీవు కింద ఇంత మీద ఇంత.
ఏందో ఆయన పంచ కాదు.
గట్టిగా పట్టుకోరాదా? నీకు రాదా పాలు? బయట కూర్చుని తప్పు ప్రశాంతంగా కుర్చీన ఆ గోలు వేస్తా.
ఏ మంచిగా మంచి రంగ రంగ పురాతన
బయట కూర్చోపో. ఈ మెత్తలు అన్నీ తీయాలి పో. ఆ బయట కూర్చోపో.
పాలు నిదానంగా పోసుకొని
మంచి అంటే కాలుతుంది కానీ చేతి కాలుతుందా పాలు? అగో చూడు, ఇల్లంతా పాలేరు. నీకు తెచ్చిచ్చేది నా
ఎవరికి ఇల్లు అంతనే వదిన గడ్డ పోసుకొని
చెప్పిన దాన్ని కట్టి తీసుకుపోయి ఇచ్చేదే నా దాని కింద సగం.
ఇస్తారు పట్టు అన్నీ ఇచ్చుకుంటూ కూర్చొని నవ్వుకురు నవ్వుకురు పోతుంది, సరిపోతుంది ఇది.
ఎంతో వాళ్ళది అర్ధ ఎకరం ఉంటుందా? అర్ధ ఎకరం ఉంటుందా ఆయనది?
ఎవరు చాలా లేదురా ఎరకెళ్ళ
ఎకరం ఉందా?
ఎరకల రోడ్ అంచుకోబట్టి
అవన్నీ గుంతలే అయినాయి పోపుల్లాగానే.
రోడ్డుకి ఎట్టిండ్రు ఎంత రోడ్డుకి ఎట్టినా కానీ సెల్కే సెల్కనే ఇచ్చి పెడతారా?
పోయి
తోపులు తోపులు అని ఇచ్చిపెడతా.
మరి ఆయనకు వచ్చిందో చెక్కు రాలేదా ఆయనకి ఇప్పటివరకు?
ఏమో తెలియదు నా గ్యాస్. నేను దానికి అనుకుంటున్నా, ఏంటికి ఇస్తాం మనరా అది చెక్కు వచ్చింది మరి ఖైదాలు మరి పొరి ఖైదాలు ఏమని చెప్పనికైనా ఏంటికో నేను అనుకుని మీ నాయన చెప్పినట్టు చెప్పిన.
ఏమో పోయి వస్తారు. అయితే ఇప్పుడు తోలుకపోదునా? ఇంత పొద్దుగాల వాళ్ళు ఎవరు కదా.
ఇంత పొద్దుగా లేవట్టు నువ్వు చిలక పెట్టినాక తెలుసుకోవాలి. చెప్ప అన్నీ చెప్పినప్పుడు తాగిపోతారేమో మళ్ళీ.
ఏమో మరి ఆడ ఆఫీస్లో ఏమని చెప్తాడో మరి, ఈడ ఉన్నాయి ఆడ ఉన్నాయి
అదే
తెలుస్తుంది కదా పోతే.
నేను ఒకరే ఉంది. మనకు వచ్చినాకనే పింఛన్లు ఇచ్చేది తీసుకుంటుంది, పింఛన్లు ఇచ్చేది వాళ్ళకే వచ్చింది.
అంతకుముందు ఆయనే ఇచ్చేదే, గ్రామ పంచాయతీలు ఇచ్చేది ఆయనేనా?
ఆయన ఇంటికాడ ఇచ్చేది మడిగలేదు, మడిగలు కూర్చొని ఇచ్చేది. మడిగ అమ్ముకుంటా మడిగ బుర్ర ఉంది ఇక్కడ, మూత ఉంది ఇక్కడ మడిగ ఉంది చూడు. అది ఇది ఇట్లా కదా కుమార్ ఇంటి ఇట్లా ఒకటే ఇక్కడ లేదా సంకు.
అదే అదేలే, యాప్ షెట్ వెనక.
వెనక కాదు, యాప చెట్టు ఇది అయితే ఇది పక్కనే ఆఫీస్ అంటున్నా బొడ్రాయి వెనకాల.
పక్కనే. ఫస్ట్ ఇల్లు వాళ్ళదే. ఉంటే షెల్టర్ గురించే ఉండొచ్చు.
ఇట్లా పోతే ఆంజనేయుని ముందర పోతే అప్పుడు ఇంటికాడ
అంతే, ఇట్లకెళ్ళి గుడికెళ్ళి పడిపోతే.
ఆయన ఇంటికి ఆయన చక్కగా. సీనియర్ అన్న వస్తే నేను అప్పుడే చెప్పిన, అయ్యా అప్పుడే పోయి చెప్పిన అంటాను.
ఎవరు? సీన్కి మళ్ళీ కలిస్తే చెప్పినా అంటే ఇంకా వాళ్ళు రాకపోతే ఏం చేస్తాను అని వాళ్ళ ఇష్టం లేని వదిలేస్తారు.
ఇప్పుడు మళ్ళా ఏమో చెప్తే చెప్పరా, చెప్పినా చెప్పండి అని
ఏందో తెలుసుకుంటే మనకు బయట పడుతుంది ఏందన్నది.
సరే, మంచిదనా కానీ చెడ్డదనా కానీ.
8:30కు అట్లా వచ్చి పోతే అయిపోతుంది. 7 అవుతుంది, ఒక గంటన్నర వార పెడితే పోయి మడికి వాడబెట్టి చూసుకొని వస్తే.
చిలకాడికి రేపు దీనికే చేయలేదు నీళ్ళు కానీ దానికే చేయలేదు నాయన.
అంటే 24 గంటలు నీళ్ళే ఉంటాయి. దీన్ని నీళ్ళు ఎట్లా బంద్ చేయాలని చూడాలి దీన్ని. అదే నీళ్ళు ఎట్లా పెట్టాలని అది చూడాలి. ఒక పక్కకు ఉంటేనేమో
దీన్నేమో సాధంగా
మన పక్కన ఇక్కడనే ఉండుంటే ఒక తిక్కు మంచిగా నీళ్ళు అవసరమే లేదు.
అసలు నైట్ వచ్చినామంటే
ఊరికే వారు అంతే, ఓకే వంతు పిండి చల్లితే అయిపోయి
సాధంగా అక్కడ ఎంత ఇక్కడ ఎంత చెందినట్టు
ఆడు బొక్కలు పెట్టుకుంటా.
ఆయన టమాటాలు పొద్దుంది షేర్ చేస్తాను
సాంచేపేనా 2 నెలలు, నెల 15 రోజులు అట్లా వస్తుంది అంతే.
వేసుకుంటే అంతే వస్తుంది.
అన్నీ దాని మీద అయినాయి. కట్టెల పొయ్యి, కట్టెలే ఆడున్నాయి, కట్టెల పొయ్యి వర్షాలే పడుతున్నాయి, కట్టెలు కూడా లేవు ఇంకా.
అప్పుడప్పుడు కట్టేది ఆయన ఆయన చెప్పినారు మాకు కట్టాలి పట్టుకొచ్చుకున్నాను.
పచ్చిగా అయినా మొత్తం కంప కంప ఇంత చేసి సిలిండరే వేసుకోవాలి.
నీళ్ళకి మీటర్ ఏం పెట్టారు
హీటర్తో చేయొద్దంట,
లేదా?
ఎక్కువ అవుతుంది ఇంకా తక్కువ కాదన్న. పక్షవాతం వచ్చిన వాళ్ళు హీటర్ వాటర్ నీళ్ళతో చేయొద్దంట. మళ్ళీ ఆయన్నే పొగానే అయిపోయింది. మళ్ళీ పని చేస్తే పొయ్యినన్నా సిలిండర్ కాబట్టినే చేయాలి వాళ్ళు నీళ్ళు. హీటర్ పెట్టకండి, కరెంటుది కదా హీటర్, నరాలు అనేవి ఇంకా వీక్ అవుతాయి.
అట్లయితే అట్లయితే
హీటర్ కూడా అంత కరెంటుది ఏది అన్నం వండినా మంచిది కాదు, కాళ్ళు నొప్పులు. అంతకుముందు రైస్ కుక్కర్లో ఉన్నప్పుడు కాళ్ళు నొప్పులు లేకుండా
అప్పుడప్పుడు రైస్ కుక్కర్ వండుకుంటుంటే కానీ ఏం నొప్పులు కాదు, దాన్ని ఏమంటారు నొప్పులు
ఇంకా అంటే పోయేస్తా, చిలకది పోయేస్తే.
ఆ చక్కెర పోయేసి.
సరే.